నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈద్ పండుగ సెలవులు ఏవైతే ఉన్నాయో చాలామంది డబ్బులు లేక కువైట్లోని పార్కులలో అయితే జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే కానీ కువైట్లోని షాపింగ్ మాల్స్ కానీ రెస్టారెంట్లు కానీ హోటళ్ళకు వెళ్ళాలంటే ఖరీదైన డబ్బుతో కూడుకున్నదని చెప్పేసి కువైటీ ప్రజలు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో తక్కువ ఉష్ణోగ్రతతో ఈద్ సెలవుల సందర్భంగా పబ్లిక్ పార్కులు కుటుంబాలకు ప్రసిద్ధ గమ్యస్థానాలుగా మారాయి. వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి బహిరంగ ప్రదేశాలతో సహజ సౌందర్యాన్ని మిళితం చేసే నిర్మలమైన ప్రదేశాలను వాళ్ళు ఎంచుకున్నారు. కువైట్ దేశంలోని అనేక పార్కులలో పెద్ద సంఖ్యలో కువైట్లోని సందర్శకులు వచ్చారని చెప్పేసి, ముఖ్యంగా కువైట్లోని ఆల్ షాహిద్ పార్క్ అత్యధిక మందిని ఆకర్షించింది. అలాగే ఈ యొక్క పార్కులో మనం చూసుకుంటే అద్భుతమైన బాణసంచ ప్రదర్శనకు ధన్యవాదాలు తెలిపారు. ఇది కువైట్ కుటుంబాలు మరియు పిల్లలను మంత్రముగ్ధులను చేసింది. రుమైతియా పార్కులోని ఐదుగురు పిల్లల తండ్రి అయిన ఇంజనీర్ ఖలీద్ గారు మాట్లాడుతూ పబ్లిక్ పార్కులు తన యొక్క కుటుంబానికి ఇష్టమైన విహారయాత్రగా మారాయని చెప్పేసి, సెలవుల్లో కాకుండా వారాంతాలలో కూడా మేము పార్కులకు వస్తాము. మాల్స్ మరియు రెస్టారెంట్లకు వెళ్ళడం చాలా ఖరీదైనది, ముఖ్యంగా పిల్లలతో. దీనికి విరుద్ధంగా పబ్లిక్ పార్కులలో ఆడుకోవడానికి మరియు ఆనందించడానికి తగినంత స్థలాన్ని అందజేస్తాయని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖరీదైనతో కూడుకున్న షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే రెస్టారెంట్లకు వెళ్ళడం తగ్గిస్తూ ఉన్నారు, పార్కులకు ఎక్కువగా వెళుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.